ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభాభివందనాలు. ఓ అద్భుతమైన వ్యక్తి జీవితాన్ని మనం ధ్యానించబోతున్నాం. పాత నిబంధనకు మోషే భక్తుడు ఎలాగో, క్రొత్త నిబంధనకు ఈ భక్తుడు ఎలాగో. తెల్ల జాతీయులకు అబ్రహాం లింకన్, నల్ల జాతీయులకు నెల్సన్ మండేలా, భరత జాతికి మహాత్మా గాంధీ ఎలాగో క్రైస్తవ జాతికి ఆ భక్తుడు ఎలాగో. అతడే ఓ సైన్యం. క్రీస్తును ప్రకటించుటలో అలుపెరగని పోరాట వీరుడు. శ్రమలు ఆయనను బలపరిచే పాఠాలు, ఇబ్బందులు ఆయన విశ్వాసాన్ని పెంపొందించే మార్గాలు. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని చెప్పి చావును ప్రేమతో ఆహ్వానించిన విశ్వాస వీరుడు. ఎన్నోమార్లు జైలుకు వెళ్ళాడు క్రీస్తు కోసం. ఎన్నో కొరడా దెబ్బలు తిన్నాడు ఆ క్రీస్తు కోసమే. సువార్తే శ్వాసగా, వాక్యమే ఊపిరిగా తన పరుగును తుదముట్టించిన విశ్వాస వీరుడు. ఆ వీరుడు సువార్త ప్రయాణమే ఈరోజు మన పాఠం. ఆయన ఎవరో కాదు సుమి, అపోస్తులుడైన పౌలు. ధర్మశాస్త్ర ప్రవీణుడిగా, అన్ని జనులకు సువార్థికుడిగా పద్నాలుగు పత్రికలతో క్రొత్త నిబంధనను ప్రపంచానికి పరిచయం చేసిన క్రీస్తు విప్లవ వీరుని సువార్త ప్రయాణమే ఈ మొదటి ప్రయాణం. పౌలు వారు తన దండయాత్ర కొంత దూరం కాలినడకన, మరికొంత దూరం సముద్రంలో ఓడ ద్వారా జరిగింది. దాదాపు పన్నెండు వందల ముప్పై ఐదు మైళ్ళు, పంతొమ్మిది వందల తొంభై కిలోమీటర్లు ప్రయాణం చేశాడు. సుమారు పదిహేను దేశాలు, చిన్న చిన్న పట్టణాలు సందర్శించాడు. అపోస్తుల కార్యం పదమూడవ అధ్యాయం నాలుగో వచనం నుండి సువార్త దండయాత్ర ప్రారంభమై పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంతో ఈ మొదటి సువార్త దండయాత్ర ముగించబడుతుంది. క్రీస్తు శకం నలభై ఏడో సంవత్సరం నుండి నలభై తొమ్మిదో సంవత్సరం మధ్య, అనగా దరిదాపుగా రెండు సంవత్సరాలు ఈ ప్రయాణం సాగింది. పౌలు గారితో పాటు బర్నబా గారు, జాన్ మార్క్ అని పేరు కలిగిన యోహాను గారు కూడా ప్రయాణం చేశారు. అపోస్తులైన పౌలు వారి మొదటి సువార్త దండయాత్ర ఇది. ఈ మొదటి సువార్త దండయాత్ర సిరియాలోని అంతియోకియా నుండి ప్రారంభమవుతుంది. సిరియాలోని అంతియోకియా నుండి సెలూకయాకు వచ్చారు. దాదాపు పదిహేను మైళ్ళ దూరం. మూడు సెలూకయా నుండి కుప్రా దీవిలోని సలమీకి వచ్చారు. దాదాపు వంద మైళ్ళ దూరం. అక్కడ యూదుల సమాజ మందిరంలో కొన్ని రోజులు సువార్తను ప్రకటించారు.
నాలుగు, సలమి నుండి పాపుకు వచ్చారు. దాదాపు నూట పదమూడు మైళ్ళ దూరం. గారడివాడైన బర్యేసును పరిశుద్ధాత్మ ద్వారా గుడ్డివాడగునుగాక అని శపించుట ద్వారా ఆ ద్వీపవాసులందరినీ దేవుని వైపు నడిపిస్తారు. ఐదు, పాపు నుండి ఓడ ద్వారా పంపూలియాలోని పెర్గేకు వచ్చారు. దాదాపు నూట డెబ్భై ఐదు మైళ్ళ దూరం. అక్కడ యోహాను గారిని వదిలిపెడితే ఆయన యెరూషలేముకు తిరిగి వస్తాడు. పౌలు, బర్నబా గారు మాత్రం తమ యాత్రను కొనసాగిస్తారు. ఆరు, పెర్గే నుండి పిసిదియాలోని అంతియోకియాకు వచ్చారు. దాదాపు వంద మైళ్ళ దూరం. అక్కడ సమాజ మందిరంలో యేసయ్యను గురించి సువార్త ప్రకటించారు. అందుకని ఆ ప్రాంత ప్రజలు వారిని తరిమి కొడతారు. ఏడు, పిసిదియాలోని అంతియోకియా నుండి టర్కీలోనున్న ఈకొనియాకు వచ్చారు. దాదాపు ఎనభై ఐదు నుండి వంద మైళ్ళ దూరం కాలినడకనే ప్రయాణం చేశారు. అక్కడ అనేక మంది యూదులను, గ్రీసు దేశస్థులను దేవుని వైపు తిప్పారు. అక్కడ కొంతమంది యూదులు వారిని రాళ్ళు రువ్వి చంపజూశారు. అయితే మరికొంతమంది యూదులు వారికి సహాయపడుట వలన వారు అక్కడ చాలా కాలం సువార్తను ప్రకటించారు. ఎనిమిది, టర్కీలోనున్న ఈకొనియా నుండి లుకయోనియాలోని లుస్త్రాకు వచ్చారు. దాదాపు ముప్పై మైళ్ళ దూరం. ఓ కుంటివాణ్ణి బాగు చేయటం వలన అక్కడ ప్రజలు వీరిని దేవదూతలుగా భావిస్తారు. కనుకనే వారి వస్త్రములు చింపుకొని, అయ్యలారా, మేము కూడా మీలాంటి మనుషులమే అని చెప్తారు. ఇక్కడే కొంతమంది యూదులు పౌలు గారిని రాళ్ళు రువ్వి పట్టణపు బయటకు ఈడ్చుకుని వెళ్తారు. తొమ్మిది, సెలూకయలోని లుస్త్ర నుండి దెర్బేకు వెళ్తారు. దాదాపు ముప్పై మైళ్ళ దూరం. పది, దెర్బే నుండి లుకయోనియాలోని లుస్త్రాకు వెళ్తారు. దాదాపు ముప్పై మైళ్ళ దూరం. పదకొండు, లుకయోనియాలోని లుస్త్ర నుండి టర్కీలోనున్న యూకోనియాకు వస్తారు. దాదాపు ముప్పై మైళ్ళ దూరం. పన్నెండు, టర్కీలోనున్న ఈకొనియా నుండి పిసిదియాలోని అంతియోకియాకు వస్తారు. దాదాపు ముప్పై మైళ్ళ దూరం. పదమూడు, పిసిదియాలోని అంతియోకియా నుండి పంపూలియాలోని పెర్గేకు వస్తారు. దాదాపు వంద మైళ్ళ దూరం. పద్నాలుగు, పంపూలియాలోని పెర్గే నుండి అత్తాలియాకు వస్తారు. దాదాపు ఇరవై మైళ్ళ దూరం.
అత్తాలియా నుండి ఓడ ద్వారా ప్రయాణించి సెలూకయ్యకు వస్తారు. దాదాపు మూడు వందల ఇరవై మైళ్ళ దూరం. పదహారు సెలూకియా నుండి మొదట బయలుదేరిన సిరియాలోని అంతియోకియకు వస్తారు. దాదాపు పదిహేను మైళ్ళ దూరం. ఇది అపోస్తులైన పౌలు వారు చేసిన మొదటి సువార్త దండయాత్ర. Thank you.